యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం అండి. చూడండి, మరుగు మందులు వచ్చేసి రెండు రకాలు. ఇది చూడండి, బట్టలకు, చెప్పులకు, తలకు పూసేది. నెక్స్ట్ వీడియోలో మీకు పౌడర్ గురించి చెప్తానండి. ఇది చూడండి, బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి పూసేది రాసేది లిక్విడ్ అంటారు. ఇది ఇది ఒక్కసారి పెడితే చాలండి. ఇది మన వెనకాల కుక్కలా తిరుగుతారు. ఇరవై నాలుగు గంటలు మన వెనకాల కుక్కలా తిరిగేటట్టు చేసుకోవచ్చు. ఇది ఎవరికి పెట్టాలంటే మన మాట వినాలి అనుకున్న వాళ్ళకే పెట్టాలండి. ఇది మంచికి కానీ చెడుకు మాత్రం కాదండి. ఇది చూడండి, భార్యాభర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, లవర్స్లు కానీ, ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా ఈ మందు ధర మనం చెప్పినట్టు మార్చుకోవచ్చు, చెప్పినట్టు వినేలా చేసుకోవచ్చు. ఇది ఒక్కసారి పూస్తే చాలండి. చూడండి, ఇది లిక్విడ్. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, ఒంటికి కానీ, శరీరానికి కానీ ఏదో ఒక భాగాన పూసేది రాసేది లిక్విడ్ అంటారు. ఇది ఒక్కసారి పెడితే చాలు, మూడు నుంచి ఐదు రోజుల్లో మనకు చెప్పినట్టు చేసుకోవచ్చు, చెప్పినట్టు మార్చుకోవచ్చు. మీ వెనకాల కుక్కలా తిరుగుతారనమాట. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఇది చాలా పవర్ఫుల్ లిక్విడ్ అనమాట. మీకు మందు పెట్టే ఛాన్స్ లేకపోతే మేము ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా వశీకరణ అఘోర పూజలు చేస్తామండి. అది కూడా ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న గురుగారి నెంబర్ని కాల్ చేయండి. ఈ మందు మీరు పొందాలంటే మీ యొక్క నెంబర్ను మాకు అడ్రస్ పెట్టిస్తే మేము కొరియర్లో పంపిస్తాము, మీ డిటిడిసి కొరియర్లో పంపిస్తాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు తప్పకుండా చేయండి. ధన్యవాదం.